మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? Two X your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
మాకు బ్రతుకు తెరువు లేక మాకు ఏం లేదు కాబట్టి వాళ్ళ నాన్న కూడా లేడు.
ఆ.
అందుకనే దుబాయ్ పోయిండు.
ఆ. నమస్తే, welcome to Suman TV. ఉపాధి కోసం వెళ్లిన గుండె ఎడారి దేశంలో ఆగిపోయింది. చిగురుమామిడి మండల కేంద్రానికి చెందిన సాయి కిరణ్ అనే యువకుడు దుబాయ్లో గుండెపోటుతో మృతి చెందాడు. ఎన్నో కలలు కన్న తల్లి ఆశయాలను నెరవేర్చేందుకు దుబాయ్కి వెళ్లిన సాయి కిరణ్ గుండెపోటుతో మృతి చెందడంతో చిగురుమామిడి మండల కేంద్రంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అసలు ఆయన ఎన్ని రోజుల నుండి దుబాయ్కి వెళ్తున్నాడు, అసలు ఏం జరిగింది దుబాయ్లో అనేది మాత్రం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వలస బాట వెళ్ళి ఆ వలస బాటలో కూడా ఎడారి దేశంలో ఒక యువకుడి గుండె మాత్రం ఆగిపోయిందంటే సాయి వల్ల ఇంటి వద్దకైతే మనం వచ్చాము. అంటే గత పది రోజుల క్రితం సాయి అయితే మృతి చెందడం జరిగింది. అంటే నిన్న మధ్యాహ్నం ఆ దుబాయ్ నుంచి అయితే డెడ్ బాడీ అయితే రావడం జరిగింది. వాళ్ళ తల్లి ఉన్నారు. అంటే అసలు ఏం జరిగింది అక్కడ, అసలు ఈయన ఎన్ని రోజుల క్రితం దుబాయ్ వెళ్ళాడు అనేది మాత్రం అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది అక్కడ, ఇప్పుడు సాయి మీతో ఆఖరిగా ఎప్పుడు ఫోన్ మాట్లాడింది?
బుధవారం నాడు మాట్లాడిండు, పంతొమ్మిది తారీఖు నాడు నైటు.
ఉమ్,
మంచిగానే ఉన్నావమ్మా అన్నాడు, మంచిగా ఉన్నావా అని అడిగిండు.
ఉమ్, ఉమ్,
అంతే అదోటి ఇదోటి మాట్లాడిండు. మళ్ళీ రేపు పొద్దున ఫోన్ చేస్తా మమ్మీ అని అన్నాడు.
ఉమ్,
ఏం మాట్లాడలేదు. తెల్లారి నుంచి ఫోన్ చేస్తే కలవలేదు.
ఉమ్,
మళ్ళా తెల్లారి వాళ్ళు లేపితే లేవలేదట. పడుకున్నాడు, పడుకున్నట్టే చనిపోయిండు.
ఉమ్,
హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకుపోతే టెస్టులు చేస్తే గుండెపోటు అని చెప్పిర్రట.
ఉమ్, ఉమ్. అంటే ఎన్ని రోజుల క్రితం పోయిండు సాయి?
అంతే.
ఎన్ని రోజుల క్రితం దుబాయ్ పోయిండు? అసలు ఎందుకు పోవాల్సి వచ్చింది దుబాయ్కి ఆయన?
మాకు బ్రతుకు తెరువు లేక మాకు ఏం లేదు కాబట్టి వాళ్ళ నాన్న కూడా లేడు.
ఆ,
అందుకనే దుబాయ్ పోయిండు.
ఆ,
ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాలు పోకుండా వత్తండు.
ఉమ్,
మంచిగానే వచ్చిండు కానీ ఈసారి ఇట్లా అయింది.
ఉమ్. అంటే మనం మీరు మీరు అక్కడికి ఫోన్ చేసారా, లేకుంటే అక్కడి నుంచి మీకు ఏమన్నా ఫోన్ చేసి చెప్పారా వాళ్ళు ఏమన్నా?
వాళ్ళే ఫోన్ చేసి చెప్పిర్రు.
ఉమ్,
సాయి ఇట్లా ఒకటేసారి సడన్ గా చెప్తే ఎట్లా అని సాయికి జ్వరం వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ చేసినామని చెప్పిర్రు.
ఉమ్,
తర్వాత తర్వాత మళ్ళీ ఇట్లా జరిగిందని చెప్పిర్రు నాలుగు రోజుల తర్వాత.
ఉమ్, అంటే ఇప్పుడు ఏ, వాళ్ళ నాన్న ఎన్ని రోజుల క్రితం చనిపోయింది సాయి వాళ్ళ నాన్న?
వాళ్ళ నాన్న ఆయన మూడు సంవత్సరాలు అప్పుడే చనిపోయిండు. మా పాప పది నెలల అప్పుడు, ఈయన మూడు సంవత్సరాలు అప్పుడే చనిపోయిండు.
ఉమ్, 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 ఉమ్,
ఈ అప్పటి నుండి మాకు ఏం లేదు.
ఉమ్,
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఏం లేదు, మా అత్తగారి ఇంటికాడ కూడా ఏం లేదు. మా అమ్మ నేను సాధినం పనిచేసి
ఉమ్. ఇప్పుడు కుటుంబ పోషణ మొత్తం సాయి చూసుకుంటాడా? మీరు ఎట్లా పరిస్థితి?
ఆయే చూసుకునేది.
అంటే చూడొచ్చు అంటే ఆ, ఆ, మరి సాయి మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళ నాన్న మృతి చెందితే ఎంత కాయ కష్టం చేసి కూడా కొడుకును సాదుకున్న తల్లి అంటే కొడుకు మృతి చెందడంతో కూడా ఆ దుఃఖ సాగరంలో మునిగిపోయిన సాయి వల్ల చెల్లె కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు అక్కడ ఏం జరిగిందని మీకు చెప్పారు అక్కడ అక్కడి నుంచి?
నార్మల్‌గా మా మమ్మీ ఒక్క డే అంత కాల్ చేయలేదు అని చెప్పి ఎవరో ఇట్లా అన్నకు బాలేదు కాల్ చేయలేదని చెప్పి కాల్ చేసింది నాకు నైట్ టైంలో.
ఉమ్,
కాల్ చేస్తే నేను కాల్ చేస్తా మెసేజ్ చేస్తా అని చెప్పి చెప్పిన.
ఉమ్,
మా అన్న ఏం రెస్పాండ్ అవ్వలేడు.
ఉమ్,
రెస్పాండ్ అవ్వకపోతే మమ్మీ అవ్వట్లేదు అని చెప్పి మళ్ళీ రిటర్న్ మా అమ్మకి కాల్ చేసి చెప్పినాను.
ఉమ్,
తర్వాత మా తమ్ముడి నెంబర్ ఉంది కదా అని కొద్దిసేపు ఆలోచించి తమ్ముడికి చేస్తే తను కూడా ఏం రెస్పాండ్ కాలేదు.
ఉమ్,
అవ్వకపోయేసరికి జ్వరం తర్వాత చేస్తే జ్వరం వచ్చింది ఇట్లా అని చెప్పి నార్మల్గా చెప్పారు. సరే జ్వరమే కదా అని చెప్పి అనుకున్నాము. తర్వాత ఇట్లా మా తమ్ముడికి చాలా టైమ్స్ కాల్ చేసిన రెస్పాన్స్ ఇవ్వలే.
ఉమ్,
మమ్మీని అడిగితే జ్వరం వచ్చిందంట ఇట్లా పిన్ని వాళ్ళని అట్లా అడిగినా అని చెప్పి అనిండే.
ఉమ్,
సరే అని చెప్పి ఊకున్నా. మళ్ళీ నైట్ అంతా కాల్స్ ట్రై చేసిన. మా మమ్మీ కూడా వన్ టూ వరకు కాల్స్ ట్రై చేసిన అని చెప్పింది.
ఉమ్,
ఆన్లైన్లోకి రాలేదు మా అన్నయ్య. నెట్ ఏమన్నా అయిపోయిందో లేకుంటే బ్యాలెన్స్ లేదో అని చెప్పి అమ్మకు కూడా కొంచెం చెప్పిన. నెక్స్ట్ డే కూడా తమ్మునికి ట్రై చేసిన. సాటర్డే రోజు మా తమ్ముడు కాల్ చేసిండు అనమాట. పన్నెండు గంటలకు అట్లా కాల్ చేసి మీ అన్నయ్యకి ఇట్లా యాక్సిడెంట్ అయింది అని చెప్పి చెప్పిండు.
ఉమ్, ఉమ్,
కానీ అది వాస్తవం కాదు.
ఉమ్,
సడన్గా మేము చెప్తే మా అమ్మ కూడా ఆరోగ్యం బాగుండదు, అమ్మమ్మ పెరలైజ్డ్, అందుకోసమే ఇంకా మీకు సడన్గా చెప్పలేకపోయినామని యాక్సిడెంట్ అయింది అని చెప్పారు. మేము కూడా అది నిజమే అని నమ్మినాము. ఎందుకంటే మా అన్న రీసెంట్గానే అక్కడ డ్రైవింగ్ చేస్తున్నాడు అన్నమాట.
ఉమ్,
అందుకే మేము అదే వాస్తవం అనుకొని నమ్మినాము. మండే రోజు ఎట్లున్నాడో చూపించమంటే ఏం చూపించలేదు అన్నట్టు. మండే రోజు అపాయింట్మెంట్ ఇచ్చారు, చూపిస్తామని అన్నారు. వాస్తవానికి తెలిసిన సంగతి ఏంటంటే మాకు సన్ సాటర్డే రోజు నై నైట్ కూడా అడిగితే సీరియస్గా ఉన్నాడు, మాట్లాడలేని పరిస్థితులు ఉన్నారని చెప్పారు. కానీ సండే రోజు అసలు మా అన్నయ్య ఇట్లా కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయిండు అన్న విషయం నేను వస్తున్నప్పుడు దారిలో నేను అడగంగా అడగంగా చెప్పారు అనమాట.
ఉమ్.
ఆ విషయం మా అమ్మకి సడన్గా చెప్తే వీళ్ళు ఏమైనా కొలాప్స్ అవుతారో వీళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందని వాళ్ళు చెప్పలేకపోయారు. అది జరిగింది. ఇంకా అక్కడి నుంచి నిన్ననే మా అన్నయ్య వచ్చారు.
ఇది జరిగిన సంగతి అసలు.
సో అంటే చూసుకోవచ్చు, అంటే ఒకేసారిగా కూడా కుటుంబ సభ్యులకు చెప్తే కూడా వాళ్ళు ఇబ్బంది పడతారని కూడా అని అంటే చూడొచ్చు. అంటే ఒక యువకుడు కూడా అంటే ఇప్పుడు సాధారణంగా చాలా మందికి కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా గుండెపోటు వచ్చి కూడా యువకులు అంటే నవ యువకులు కూడా మృతి చెందడం అనేది చాలా బాధాకరం. నిరుపేద కుటుంబానికి చెందిన సాయి వలసబాట పట్టి కుటుంబాన్ని పోషించే సాయి మృతి చెందడం కూడా వీళ్ళ కుటుంబంలో విషాద ఛాయలు అయితే అనుకున్నాయి. కెమెరామెన్ జగదీష్తో సతీష్, sumantv, Siddipet నుండి.